ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తుంగభద్ర నదికి వరద నీరు పెద్ద ఎత్తున వచ్చి చేరుతుంది. కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం సమీపంలోని తుంగభద్ర నది నిండుకుండలా ప్రవహిస్తోంది. ఆదివారం సెలవు రోజు కావడంతో తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. భక్తులు ముందుగా తుంగభద్ర నదిలో పుణ్యస్నానాలు ఆచరించి గ్రామ దేవత పంచాలమ్మ, శ్రీ రాఘవేంద్ర స్వామి మూల బృందావనానికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి మొక్కుబడులు తీర్చుకున్నారు. భక్తులు అధిక సంఖ్యలో తరలిరావడంతో మఠం పరిసర ప్రాంతాలు రద్దీగా మారాయి.